Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము సింహమును జయించుడి. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా ఒకడు మేకపిల్లను చీల్చునట్లు అతడు దానిని చీల్చెను. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఆరవ వచనము. ఒకసారి సమ్సోను ఎదుటికి ఒక కొదమ సింహము బొబ్బరించుచూ వచ్చెను. మనము ఎదుర్కొనుచున్న బొబ్బరించు సింహము ఒక సింహము వంటి వ్యక్తి కావచ్చును, లేక ఏదైనా సమస్య, పరిస్థితులు కావచ్చును. అయినను ధైర్యము తెచ్చుకొందము. ఎందుకనగా వారు మనకు ఆహారమగుదురు, యెహోవా మనకు తోడైయున్నాడు. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనము అని కనాను దేశములోనున్న ఉన్నత దేహులను గూర్చి కాలేబు చెప్పుచున్నాడు. దేవుడు సమ్సోనుకు తోడైయున్నాడు గనుక అతడు ఒక మేకపిల్లను చీల్చినట్లు సింహమును చీల్చెను. దేవుడు మనకు తోడైయున్న ఎడల మనము ఎదుర్కొనుచున్న సింహము మేకపిల్లే గాని మరి ఏదియూ కాదు. అయినను దేవుడు మనకు తోడై ఉండని ఎడల కనీసము ఒక మేకపిల్ల కూడా భయంకరమైన సింహముగా ఉండును. దావీదు బాలుడై ఉండగా ఒక సింహము అతని మీదికి లేచినప్పుడు అతడు దాని చంపెను. ఈ నాగరికమైన లోకమందు యవ్వనస్తులు తమ శరీరమందు సింహము వంటి శోధనలను ఎదుర్కొనుచున్నారు. అయితే తరచుగా వాటిని జయించుటకు బదులుగా వారే వాటి చేత జయింపబడుచున్నారు. సమ్సోను తన మొదటి పరీక్షలో పొందిన విజయము అతని విశ్వాసమును ఎంతగానో బలపరిచెను. ప్రతి విజయము మరొక విజయమునకు దారితీయునని ఒక భక్తుడు పాడెను. మన గొప్ప శోధనలు నిజముగానే మన విశ్వాసమును గొప్పగా బలపరిచి మనలను దేవుని దృష్టికి గొప్పవారినిగా చేయును. మనలను క్రిందికి అణిచివేయుటకు కాదు గాని మనలను దేవుని మహిమ నిమిత్తము ఒక ఉన్నతమైన స్థితికి లేవనెత్తుటకై శోధనలు పంపబడుచున్నవి. ప్రియ చదువరి, మనము మన జీవితములో సింహము వంటి మనుష్యుని సమస్యను, పరిస్థితిని మనలోనున్న పరిశుద్ధాత్మాభిషేకము ద్వారా జయించెదము గాక. ప్రభువు మనకు తోడై ఉన్నాడని సంగతి మరచిపోరాదు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి ఈ డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.